ఇలాంటి ఒక న్యూస్ వస్తుందని మొబైల్ యూజర్స్ ఎప్పుడు ఊహించి ఉండరు. బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీలకి ట్రాయ్ అంటే Telecom Regulatory Authority of India big shock ఇచ్చింది. ఈ కంపెనీలకి ఒక కఠిన రూల్ని తీసుకొచ్చింది. ట్రాయ్ పెట్టిన రూల్ ప్రకారం ఇక నుంచి మొబైల్ యూజర్లు చాలా ఖరీదైన మొబైల్ రీఛార్జీలు చేయనక్కర్లేదు. బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీల సిమ్లు కనుక మీరు యూజ్ చేస్తున్నట్టయితే కేవలం 20 రూపాయల రీఛార్జ్తో మీరు వాడుతున్న సిమ్ని దాదాపు 4 నెలల పాటు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. ఈ 20 రూపీస్ తక్కువ రీఛార్జ్ యొక్క లాభాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు? చాలా తక్కువ మొబైల్ రీఛార్జ్ అయిన ఈ 20 రూపీస్ ప్లాన్ రీఛార్జ్తో ఎలాంటి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి? వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీలకి ట్రాయ్ బిగ్ షాక్ ఇచ్చింది. ఈ కంపెనీలు ఖరీదైన రీఛార్జీలతో కస్టమర్ల రక్తాన్ని జలగలా పీల్చుకు తింటున్న పరిస్థితి. కస్టమర్ల ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని ట్రాయ్ మొబైల్ యూజర్స్కి భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఇది వింటే మొబైల్ యూజర్లు ఎగిరి గంతేయడం ఖాయం. ప్రతి నెల కీప్యాడ్ మొబైల్ వాడుతున్నా లేక ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నా సిమ్ని యాక్టివ్గా ఉంచుకోవాలంటే ఖచ్చితంగా పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించి రీఛార్జ్ చేయించుకోవాల్సిందే. ఆ ఖరీదైన రీఛార్జ్ ప్లాన్లో అన్లిమిటెడ్ కాల్స్, ఇంటర్నెట్ కూడా వస్తుంది. ఆండ్రాయిడ్ మొబైల్స్కి నెట్తో ఉపయోగం, కానీ కీప్యాడ్ మొబైల్స్ వాడుతున్న వారికి నెట్తో అంతగా ఉపయోగం ఉండదు. కానీ ఇప్పుడున్న ప్లాన్ ప్రకారం నెట్ అవసరం ఉన్నా లేకున్నా ఖరీదైన రీఛార్జ్ చేయాల్సిందే. ఈ ఇబ్బందిని గమనించిన ట్రాయ్ బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీలకి గట్టి రూల్ని తీసుకొచ్చింది. ఆ రూల్ ఏంటంటే ఇక నుంచి కేవలం 20 రూపాయల రీఛార్జ్తో మీరు మీ సిమ్ని 4 నెలల పాటు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. చలో తెలుసుకుందాం ఈ కొత్త రూల్ గురించి. ఈ కొత్త రూల్ ప్రతి ఒక్క సామాన్య వ్యక్తికి ఎంతలా ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సెగ్మెంట్ 1. ట్రాయ్ అంటే Telecom Regulatory Authority of India Bharatiya telecom కంపెనీలైన BSNL, Jio, Airtel, Vodafone లాంటి టెలికాం కంపెనీలకి ఒక కొత్త రూల్ని తీసుకొచ్చింది. మీరు ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ వాడుతున్నా లేక కీప్యాడ్ మొబైల్ వాడుతున్నా మీకు ఇంటర్నెట్తో అవసరం ఉన్నా లేకున్నా 199, 299, 399 రీఛార్జీలు తప్పక చేయించాల్సిందే. అంతేకాక ఉదాహరణకు 199 రీఛార్జ్ ప్లాన్ని కనుక మీరు ప్రతి నెల రీఛార్జ్ చేస్తున్నట్టయితే ప్రస్తుతం ఉన్న ప్లాన్ ప్రకారం ఒక నెల మీరు రీఛార్జ్ చేయనట్టయితే మొదటగా మీకు అవుట్ గోయింగ్ కాల్స్ని సదరు టెలికాం కంపెనీ నిలిపేస్తుంది. ఆ తర్వాత వరుసగా ఇంకొక నెల పాటు కూడా రీఛార్జ్ చేయనట్టయితే ఇన్కమింగ్ కాల్స్ కూడా ఆగిపోతాయి. ఆ తర్వాత వరుసగా 3 నెలల పాటు రీఛార్జ్ చేయనట్టయితే మనకు కేటాయించిన మొబైల్ నెంబర్ని డీయాక్టివేట్ చేసి వేరే వారికి మన నెంబర్ని కేటాయిస్తుంది. ఇలాంటి దాదాగిరిని ప్రస్తుత టెలికాం కంపెనీలైన బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్లు చేస్తున్న పరిస్థితి. ఈ రీఛార్జ్ ప్లాన్తో ఈ బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీల దాదాగిరికి ట్రాయ్ చెక్ పెట్టిందని చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్తో ఏమి ఉపయోగం, సామాన్య మొబైల్ యూజర్కి ఎటువంటి లాభం ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 20 రూపీస్ రీఛార్జ్తో మీకిప్పుడు నార్మల్ కాల్స్, ఇంటర్నెట్ సదుపాయం కూడా ఉంటుంది. కేవలం ఎమర్జెన్సీ కాల్స్ చేసుకునే వారికి ఈ 20 రూపీస్ రీఛార్జ్ అన్నది చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఒకప్పుడు మనం కూడా ఇలాగే 10 రూపీస్, 20 రూపీస్ రీఛార్జ్తో అవుట్ గోయింగ్ కాల్స్ మాట్లాడుకునేవాళ్ళం. మన వద్ద ఆ 10 రూపీస్ కానీ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ కనుక లేకపోతే మిస్డ్ కాల్ ఇస్తే అటువైపున్న యూజర్ రిటర్న్ కాల్ చేసేవారు. కానీ ఇప్పుడు ఇలాంటి రీఛార్జ్ ప్లాన్స్ అస్సలే లేవు. ఖచ్చితంగా 199 రీఛార్జ్ ప్లాన్ని చేయించుకోవాల్సిందే. ఇప్పుడు ఈ 20 రూపీస్ ప్లాన్ రాకతో ఎమర్జెన్సీ కాల్స్ మాట్లాడుకునే వారికి, ప్రత్యేకంగా వృద్ధులకు, ఎందుకంటే వారు చాలా తక్కువగా ఫోన్ వాడుతుంటారు, పైగా వారి వద్ద అంతగా డబ్బులుండవు కాబట్టి ఈ 20 రూపీస్ ప్లాన్ వచ్చింది అని తెలిస్తే వారు చాలా బాగా సంతోషపడతారు. అయితే ఇప్పుడు ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ రాకతో BSNL, Jio, Airtel, Vodafone లాంటి టెలికాం కంపెనీలకి రెవెన్యూ పరంగా బిగ్ లాస్ అని చెప్పొచ్చు. ట్రాయ్ పెట్టిన రూల్ని సదరు టెలికాం కంపెనీలు తప్పక ఫాలో అవ్వాల్సి ఉంటుంది కాబట్టి త్వరలో 20 రూపీస్ ప్లాన్ని తీసుకురానున్నాయి. ఈ 20 రూపాయల రీఛార్జ్తో ఇన్కమింగ్ మరియు అవుట్ గోయింగ్ కాల్స్ అనేవి మరింత సులభతరం కానున్నాయి. అయితే ట్రాయ్ పెట్టిన రూల్ ప్రకారం ఈ 20 రూపీస్తో కనీసం 30 రోజుల వ్యాలిడిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా డబుల్ సిమ్లు వాడేవారికి బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉన్న రీఛార్జీల ప్రకారం రెండు సిమ్లను యాక్టివ్గా ఉంచాలంటే రెండు సిమ్లకి తక్కువలో తక్కువ 199 ప్లస్ 199 రీఛార్జీలు చేయించాల్సి ఉంటుంది. రీఛార్జ్ చేయించకపోతే ఒక నెల తర్వాత రెండు సిమ్లకి అవుట్ గోయింగ్ కాల్స్ అనేవి నిలిపివేయబడతాయి. అలాగే ఇంకో నెల తర్వాత ఇన్కమింగ్ కాల్స్ కూడా బంద్ అయిపోతాయి. అలాగే 90 రోజుల పాటు రీఛార్జ్ చేయించకపోతే మొత్తంగా సిమ్ కార్డు డియాక్టివేట్ చేయబడుతుంది. అంటే సిమ్ కార్డు ఇక పూర్తిగా పనిచేయదు. కానీ ఇప్పుడు రాబోతున్న 20 రూపీస్ ప్లాన్తో దాదాపు 4 నెలల పాటు సిమ్ కార్డ్ని యాక్టివ్గా ఉంచుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ 20 రూపీస్తో రీఛార్జ్ చేస్తే మళ్ళీ సిమ్ యాక్టివ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రతి నెల ఒక 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ అయితే యాక్టివ్గా ఉంటే చాలు, ఇన్కమింగ్ కాల్స్కి ఎటువంటి ఢోకా ఉండదు. కొన్ని టెలికాం కంపెనీలు ఈ 20 రూపీస్తో కొంత టాక్ టైంను కూడా ఇవ్వనున్నాయి. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ఈ టాక్ టైం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్తో అసలు సిసలైన ఉపయోగం కీప్యాడ్ మొబైల్స్ ఉన్నవారికి కలుగుతుంది. ఎందుకంటే వారికి ఎక్కువగా కాల్స్ మాట్లాడాల్సిన అవసరం ఉండదు, ఇంటర్నెట్ అవసరం అంతకంటే ఉండదు. కావున ఈ 20 రూపీస్ ప్లాన్ అంటే చాలా తక్కువ ధరే కదా. 20 రూపీస్తో సిమ్ యాక్టివ్గా ఉండడమే కాకుండా ఎమర్జెన్సీ సమయంలో మాట్లాడటానికి టాక్ టైం కూడా లభిస్తుంది. ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ని ట్రాయ్ 2013లోనే తీసుకొచ్చింది. ట్రాయ్ సూచనల్ని టెలికాం కంపెనీలు పూర్తిగా పెడచెవిన పెట్టిన పరిస్థితి. దీంతో ఇప్పుడు ట్రాయ్ సీరియస్ యాక్షన్కు దిగింది. దాదాపు ఒక నెల రోజుల తర్వాత BSNL, Jio, Airtel, Vodafone లాంటి టెలికాం కంపెనీలు ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ని తప్పక ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. మార్కెట్లో 20 రూపీస్తో తినడానికి కనీసం ఏమీ దొరకడం లేని ఈ రోజుల్లో 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ అన్నది చాలా మంచి ఉపయోగమని చెప్పొచ్చు. ముఖ్యంగా పేదవారికి ఈ రీఛార్జ్ ప్లాన్తో డబ్బులు బాగా ఆదా అయ్యే అవకాశం ఉంది.
20 రూపీస్తో ఇన్కమింగ్ కాల్స్ మరియు ఎస్ఎంఎస్లు వస్తున్నాయంటే ఇంతకంటే ఏం కావాలి? ఇప్పుడున్న రీఛార్జ్ ప్లాన్లను తప్పక చేయించాల్సిన పరిస్థితి. చేయించకపోతే కాల్స్ చేయలేం అనే కారణంతో ఎంత ఖరీదైన రీఛార్జ్ అయినా సరే డబ్బులున్నా లేకున్నా రీఛార్జ్ చేయడానికైతే అధిక ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ అన్నది బాడీలో పార్ట్గా మారింది. మొబైల్ లేకుంటే ఏ ఒక్క పని కూడా కానటువంటి పరిస్థితి. అందుకే రీఛార్జ్ ఎంత ఖరీదైనా సరే, ముఖ్యంగా కీప్యాడ్ మొబైల్స్ వాడుతున్న వారికైతే ఇంటర్నెట్ అవసరం అస్సలే ఉండదు. కానీ రెండూ కలిపి రీఛార్జ్ ప్లాన్ ఉండదు కాబట్టి తప్పక రీఛార్జ్ చేయించుకుంటున్న పరిస్థితి. అయితే ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే అవకాశం ఉంది. ఆండ్రాయిడ్ మొబైల్స్ ఫోన్ వాడేవారు కూడా ఈ 20 రూపీస్ ప్లాన్ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈ 20 రూపీస్ రీఛార్జ్ ప్లాన్ అనేది ప్రస్తుతానికి బాగున్నా సదరు టెలికాం కంపెనీలు ఎలాంటి రూల్స్తో వస్తాయనేది ఇప్పటికిప్పుడు చెప్పలేకున్నా రానున్న రోజుల్లో మరింత క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ట్రాయ్ చెప్పినట్టు బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ లాంటి టెలికాం కంపెనీలు వినకపోతే ట్రాయ్ సీరియస్గా యాక్షన్ తీసుకునేందుకు సిద్ధంగా ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి. మీరు ఈ 20 రూపీస్ ప్లాన్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు 20 రూపీస్తో రీఛార్జ్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త సంవత్సరంలో మొబైల్ యూజర్స్కి గుడ్ న్యూస్ రానే వచ్చింది. జియో, ఎయిర్టెల్, విఐ ఇక వాళ్ళ దుకాణాన్ని మూసుకునే పరిస్థితి వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎలన్ మస్క్ కంపెనీ అయిన స్టార్లింక్ మరియు బిఎస్ఎన్ఎల్ కలిపి దేశంలో ప్రతి మూలమూలన ఇంటర్నెట్ ఫెసిలిటీని కల్పించబోతున్నాయి. ఈ ప్లాన్ గురించి తెలిసి జియో, ఎయిర్టెల్, విఐకి ఒక్కసారిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయింది. పార్లమెంట్లో బిఎస్ఎన్ఎల్ గురించి మోదీ ఇచ్చిన స్పీచ్ విన్నాక ఒక్కసారిగా ఇదే విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బిఎస్ఎన్ఎల్ మరియు ఎలన్ మస్క్ యొక్క కంపెనీ అయిన స్టార్లింక్ కలిసి ఏదైతే ప్లాన్ తయారు చేశారో ఆ ప్లాన్ చూసి దెబ్బకి జియో, ఎయిర్టెల్, విఐకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిందని చెప్పొచ్చు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.